హలో అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారండి? ఈరోజు ఈ వీడియోలో అయితే పఫ్ స్లీవ్స్ షార్ట్ హ్యాండ్స్ అండి. చూస్తున్నారుగా, ఇదిగోండి ఈ షార్ట్ హ్యాండ్స్ ఎలా కటింగ్ అయితే ఎలా చేయాలి, స్టిచ్చింగ్ ఎలా చేయాలి అయితే ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఇలా అయితే మనం బ్లౌజ్ పీస్ని తీసుకోవాలి. తీసుకొని ఇలా 4 ఫోల్డింగ్స్ వచ్చేలాగా వేసుకోవాలి. 4 ఫోల్డింగ్స్ వేసుకుంటే ఈ విధంగా అయితే ఫోల్డింగ్ వేసిన తర్వాత ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ ఒక లైన్ డ్రా చేసి ఇది కట్ చేసేసుకోవాలి. అడ్జస్ట్లు నీట్గా ఉండటం కోసం ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు ఇది నార్మల్ బ్లౌజ్ కాబట్టి దీనికి హెమ్మింగ్ పెట్టేసేయాలండి. చేతి పని పెట్టాలి కాబట్టి 1 ఇంచు ఎక్స్ట్రా ఇక్కడికి మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే ఇలా మార్క్ చేసుకొని ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ మనం ఎంత లెంత్ పెట్టుకుంటున్నాము అనే దానిని బట్టి ఇక్కడ మెజర్మెంట్స్ తీసుకోవాలి. మీ హ్యాండ్స్ ఎంత కావాలి అని 9 ఇంచెస్సా, 7 ఇంచెస్సా లేదా 10 ఇంచెస్సా ఆ విధంగా మార్క్ చేసుకోవాలి. నేనైతే 8 ఇంచెస్ తీసుకున్నానండి. ఇది షార్ట్ బాగుంది కదా, ఇలాగే కావాలి అనుకుంటే మీరు ఇలా 8 ఇంచెస్ మార్క్ చేసుకోండి. ఈ విధంగా యువతలకు కూడా కొంచెం 8 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసి ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి 3.5 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఇలా 3.5 ఇంచెస్ ఇక్కడ మార్క్ చేసి ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు చంక లూజ్ తీసుకోవాలండి. చంక లూజ్ వచ్చేసి 8 ఇంచెస్. ఈ బ్లౌజ్కి 8 ఇంచెస్ అయితే చంక లూజ్ వచ్చింది. దీన్ని ఇక్కడ నుంచి ఇలా ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇలా పెట్టేసేసి మనం 8 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత హ్యాండ్ లూజ్ కూడా మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ బ్లౌజ్ని బట్టి నేను తీసుకుంటున్నాను. ఇది ఎంత వచ్చింది ఇక్కడికి దానిని బట్టి ఇక్కడ నుంచి 5.5 ఇంచెస్ వచ్చిందండి. ఈ లూజ్ వచ్చి 5.5 ఇంచెస్కి ఈ విధంగా అయితే మార్క్ చేసుకోవాలి. ఇలా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడికి డౌన్కి మార్కింగ్ చేసుకుంటూ కరువు తీసుకోవాలండి. ఇక్కడ నుంచి ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇలా అయితే టేప్ని పెట్టేసి ఇక్కడ 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఈ మార్కింగ్ చేస్తాం కదా, ఈ లైన్ దగ్గరికి ఈ విధంగా ఇలా డాట్స్ కింద కొద్ది కొద్దిగా అయితే ఇలా కిందకి మార్క్ చేసుకోవాలి. ఇలా డౌన్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకుని దీనికైతే కలిపేసేయాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి.
ఎక్స్ట్రా ఖర్చు కోసం కూడా 1.5 ఇంచెస్ తీసుకున్నానండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని హ్యాండ్స్ మనం నార్మల్గా హ్యాండ్స్ ఎలా అయితే మార్కింగ్ చేసుకుంటామో ఆ విధంగా ఇక్కడ ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ పఫ్ కోసం బుట్ట కోసం మనం ఎక్స్ట్రా ఇక్కడ 2 ఇంచెస్ తీసుకోవాలి. ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేసి ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఒక లైన్లా డ్రా చేసి ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి 3 ఇంచెస్ మార్క్ చేసుకోండి. ఇక్కడ నుంచి 3 ఇంచెస్ ఇలా మార్క్ చేసుకొని ఒక బాక్స్ లాగా అయితే ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాక ఇది ఇక్కడైతే ఈ కింద డౌన్కి రౌండ్గా అయితే కలిపేసేయాలండి. దానికోసం అయితే ఇదిగోండి 1.5 ఇంచెస్కి ఇక్కడ మార్క్ చేసుకోండి. ఇలా 1.5 ఇంచెస్ మార్క్ చేసి ఒక మార్కింగ్ పెట్టేసేసి ఇక్కడ ఈ ఇటు సైడ్ కూడా ఈ బాక్స్లో 1.5 ఇంచెస్ ఇక్కడ కూడా మార్క్ చేసుకొని ఈ రెండింటిని కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని కిందకి డౌన్ చేసుకుంటే ఈ పఫ్ కోసం అయితే ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకోవాలండి. ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మీకు పఫ్ స్లీవ్స్ ఇంకా బుట్ట ఎక్కువ కావాలి అనుకుంటే 3 ఇంచెస్, 4 ఇంచెస్, 5 ఇంచెస్ ఆ విధంగా కూడా మార్క్ చేసుకోవచ్చు. నేను తక్కువ కావాలి అని మార్క్ చేశాను కాబట్టి 2 ఇంచెస్కి తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని కటింగ్ చేసేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత దీన్ని కట్ చేసేసాం కదా. ఇక్కడ చూడండి, ఇక్కడైతే ఖర్చు దగ్గర కత్తిరితో ఇలా ఘాటైతే కటింగ్ పెట్టేసేయండి. ఇప్పుడు పఫ్స్ దగ్గర కూడా ఎక్కడ స్టార్ట్ చేస్తామో ఎక్కడ ఎండ్ చేస్తామో ఇక్కడే కత్తిరితో అయితే ఇక్కడే కత్తిరితో ఇలా కటింగ్ చేయాలి. ఎందుకంటే ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇక్కడ వరకే ఎండ్ చేసేది. బుట్ట కూడా కుచ్చు ఫ్రిల్స్ అనేవి అక్కడ నుంచి స్టార్ట్ చేయాలి కాబట్టి ఆ విధంగా అయితే కత్తిరితో కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లోత్ తీసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ అటాచ్ చేయడానికి హ్యాండ్ లోత్ అనేది చాలా తక్కువ, దీనికి తక్కువే తీస్తున్నాను నేను. ఒక హాఫ్ ఇంచు పావు ఇంచు హాఫ్ ఇంచు తీసాను, కాకపోతే వీడియోలో కనిపించలేదు ఎక్కువ. చూడండి, ఇలా ఇక్కడ నుంచి ముందు కత్తిరితో కటింగ్ పెట్టాను కదా, అక్కడ నుండి ఖర్చు దగ్గరికి ఈ విధంగా అయితే కొద్దిగా ఇలా ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకొని ఈ విధంగా హ్యాండ్లో తీసుకోవాలి. ఇలా అయితే ఈ కటింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఎలా స్టిచ్ చేయాలో అయితే చూపిస్తాను. ఓకేనండి, ఇదిగోండి ఇలా ఈ 2 హ్యాండ్స్ని కూడా ఓపెన్ చేసి ఇలా ఆపోజిట్ సైడ్ ఇలా వేసుకోవాలి. ఇలా వేసేసి మనం హ్యాండ్కి హెమ్మింగ్ పెట్టే చోట ఒక పావు ఇంచు ఫోల్డింగ్ వేసి దీన్ని స్టిచ్చింగ్ వేసుకోవాలి.
ఇలా స్టిచ్ చేసేసి 2 హ్యాండ్స్ కూడా సేమ్ చూడండి. ఇక్కడ కత్తిరితో కటింగ్ పెట్టా కదా, ఇది ఫ్రంట్ పార్ట్ లోతు, చంక లోతు కాబట్టి ఇలా ఈ రెండు ఎదురు బొదురు పక్క పక్కనే వచ్చేలాగా వేసుకొని ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని 1 ఇంచ్కి ఫోల్డ్ చేసుకోవాలి. 1 ఇంచు హెమ్మింగ్ కోసం పెట్టాను కదా, ఆ 1 ఇంచ్ ఇక్కడ ఇలా ఫోల్డ్ చేసి రబ్ చేసుకోండి. ఈ విధంగా రబ్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని మనం స్టిచ్చింగ్ వేసేటప్పుడు ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇప్పుడైతే బ్లౌజ్ పార్ట్ని తీసుకొని ఇదిగోండి ఇలా షోల్డరు కరెక్ట్గా వేసుకొని ఈ విధంగా పెట్టేసేసి ఇప్పుడు హ్యాండ్స్ ఇదిగోండి ఫ్రంట్ బ్యాక్ చూసుకొని దాన్ని ఇలా ఈ కత్తిరితో కటింగ్ పెట్టిన వైపు ఇలా ఫ్రంట్ పార్ట్కి వస్తుంది. ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలండి, ఎందుకంటే ఇది కరెక్ట్గానే ఈ లూజులు అన్నీ కరెక్ట్గా పెట్టేసేసి కటింగ్ చేసేసాను కాబట్టి ఇక్కడ అయితే పిన్ పెట్టేసుకోండి. ఈ మిడిల్ షోల్డర్ మీద హ్యాండ్ ఖర్చు కటింగ్ పెట్టిన దగ్గర నుంచి ఇలా ఈ విధంగా అయితే పిన్ పెట్టేసిన తర్వాత ఇలా ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ చేసి అటాచ్ చేసేసుకోవచ్చు. ఇలా అటాచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు కత్తిరితో ఇక్కడ కటింగ్ పెట్టాను కదండి, ఈ కటింగు దగ్గర నుంచి ఫ్రిల్స్ పెట్టుకోవటం స్టార్ట్ చేయాలి. ఇలా ఇక్కడ నుంచి అయితే ఇదిగోండి ఇక్కడ నుంచి ఫ్రిల్స్ పెట్టుకోవటం స్టార్ట్ చేయాలి. అక్కడ వరకు నార్మల్గా స్టిచ్ వేసేసుకొని అక్కడ నుంచి ఫ్రిల్స్ చిన్నగా చిన్నగా అయితే పెట్టేసేసి మళ్ళీ హ్యాండ్కి మిడిల్లోకి కత్తిరితో కటింగ్ పెట్టాను కదా, అక్కడ స్టిచ్ మీదకి షోల్డర్ మీదకి వచ్చేలాగా కరెక్ట్గా రెండు సమానంగా వచ్చేటట్టుగా చూసి ఇలా ఫ్రిల్స్ అయితే పెట్టేసుకోవాలి. ఈ విధంగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియో లైక్ చేయండి. ఓకేనండి. ఇదిగోండి ఇలా అయితే మనం ఫ్రిల్స్ పెట్టుకొని స్టిచ్చింగ్ వేసేసుకోవాలి, అటాచ్ చేసుకోవాలి. ఇలా అటాచ్ చేసిన తర్వాత డబల్ స్టిచ్చింగ్ కూడా వేసేసుకోవాలండి. హ్యాండ్స్కి డబల్ స్టిచ్చింగ్ కంపల్సరీగా వేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం అంతా కూడా ఇలా స్టిచ్చింగ్ వేసేసుకోవాలి.
వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఇప్పుడైతే సేమ్ అదే విధంగా అయితే సెకండ్ హ్యాండ్ కూడా ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను. ఇదిగోండి, ఇదైతే కత్తిరితో ఈ ఫ్రంట్ లోతు తీస్తాం కదా, అక్కడ రెండు మనం చూసుకొని ఈ విధంగా అయితే అటాచ్ చేయాలి. ఇదిగోండి, షోల్డర్ మీద కత్తిరితో కట్ చేసిన హ్యాండ్ మిడిల్లోకి ఈ విధంగా రెండు కలిపి ఒక పిన్ పెట్టేసేసి ఇలా స్టార్ట్ చేసుకుంటే మనకి హెచ్చు తగ్గులు లేకుండా క్లాత్ అనేది కరెక్ట్గా ఫ్రిల్స్ కూడా సరిపడా వస్తుంది. ఈ విధంగా ఇలా అటాచ్ చేసేసుకోవాలి. పాదం వార ఖర్చు ఉంచుకొని అటాచ్ చేయాలండి. మరీ ఎక్కువ ఖర్చు పెట్టుకోకూడదు, తక్కువ ఖర్చు పెట్టుకోకూడదు. మనం పాదం వారంటే పాదం వారే కాదండి, ఇది మనం ఎంత ఖర్చు అయితే పెట్టి కట్ చేసుకుంటామో ఇదిగోండి చూపిస్తున్నాను, చెప్తున్నా చూడండి. ఇక్కడ ఇలా ఇక్కడ నుంచి ఫ్రిల్స్ స్టార్ట్ చేసి ఈ కత్తిరితో కట్ చేసిన దగ్గరికి షోల్డర్ మీద స్టిచ్చింగ్ దగ్గరికి రెండు కలిపి సమానంగా అయితే వచ్చేసేయాలి. ఇలా మనం ఎంత ఖర్చు కట్ చేసుకుంటామో అంత ఖర్చు పెట్టి స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇలా చిన్నగా ఫ్రిల్స్ కరెక్ట్గా అన్నీ ఒకటే ఫ్రిల్లు వచ్చేలాగా చూసి మనం స్టిచ్చింగ్ వేసుకోవాలండి. మీకు కొంచెం ఎక్కువ తక్కువ అనిపించింది అనుకోండి స్టిచ్ చేసేటప్పుడు, పొరపాట్లు అందరికీ జరుగుతాయి, జరగకుండా ఎవరు అయితే అందరికీ స్టిచ్చింగ్ ఒకేసారి స్టిచ్చింగ్ చేయటం కటింగ్ చేయటం అయితే రాదు. కాబట్టి నిదానంగా మనకి రానిదంటూ ఉండదండి, నిదానంగా నేర్చుకుంటే. ఇలా మనం ఫ్రిల్స్ సింపుల్గా చిన్నగా పెట్టేసేసి, లేదు ఎక్కువ వస్తే మళ్ళీ ఇప్పతీసి స్లోగా దాన్ని మళ్ళీ స్టిచ్ చేసుకోండి, ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. సాగిపోకుండా మాత్రం మనం నిదానంగా విప్ప తీసుకొని చక్కగా నీట్గా స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఈ విధంగా చూడండి, పఫ్ ఎంత నీట్గా వచ్చింది. ఇలా అయితే స్టిచ్ వేసేసుకొని డబల్ స్టిచ్ వేసేసుకోవాలి. హ్యాండ్స్ ఇంకా పొడవు పెట్టుకున్నా బాగానే ఉంటుందండి, ఇది ఇంకా బాగుంటుంది నాకు తెలిసి. కాకపోతే చాలా మటుకి బ్లౌజెస్ నాకు హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ 10 ఇంచెస్ అలా ఉన్నాయి. దీన్ని షార్ట్ పెడదామని చెప్పి ట్రై చేశాను, చాలా బాగుంది అనిపించింది. కాబట్టి నేను ఇదైతే వీడియో చేశానండి. మీకు ఎలా అనిపించిందో అయితే కామెంట్ చేయండి, ఓకేనండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, అడగండి. ఇలా ఇప్పుడు ఈ రెండింటిని అటాచ్ చేసి సైడ్ జాయింట్లు వేసేసుకోవాలి. ఇది 5.5 ఇంచెస్ పెట్టేసేసి స్టిచ్చింగ్ వేసుకోవాలి.
Hand loose, arm hole loose మెజర్మెంట్స్ని పెట్టేసేసి ఈ విధంగా అయితే ఇలా లైన్గా స్టిచ్చింగ్ సైడ్ జాయింట్లు అయితే వేసేసుకోవాలండి. ఫైనల్గా బ్లౌజ్ ఎలా వచ్చిందనేది చూపిస్తానండి. ఇది స్టిచ్చింగ్ అయితే మొత్తం పెట్టలేదు వీడియోలో, ఓకేనండి. చూడండి, పఫ్ స్లీవ్స్ చాలా నీట్గా వచ్చేసింది కదా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.